చూసారు కదండి, నేను చేసిన ఈ టమాటా పచ్చడి మా అమ్మగారికి టేస్ట్ చేసి చూపిద్దాం. ఆవిడ ఎలా ఉందంటారో చూద్దాము. ఆవిడ నేర్పించిన పచ్చడి ఇది. అమ్మ, ఈ పచ్చడి ఎలా ఉంది? సరిగ్గా చూడు.
చాలా బాగుందమ్మా. మంచి రుచిగా అన్నీ సరిపోయినాయి.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా?
నేను చేసినట్టు మంచిగా ఉంది, బాగా రుచిగా ఉంది.
అవునా, బాగుందా? నచ్చిందా?
నచ్చిందమ్మా.
ఓ, మా అమ్మగారికి నచ్చిందండి. అయితే సరే కదా, మా అమ్మగారికి చాలా నచ్చింది ఈ పచ్చడి. మా అమ్మగారి వయసు ఇప్పుడు 85 ఏళ్ళ పైనే ఉన్నాయి. అయినా కూడా ఆవిడ చక్కగా ఇలాంటివన్నీ ఎలా చేయాలో గుర్తుపెట్టుకుని చెప్తూ ఉంటారు. హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మిద్దె తోటలోకి టమాటోస్ హార్వెస్ట్ చేసుకోవడానికి వచ్చానండి. అదే టమాటోస్తో నిలవ పచ్చడి చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. హార్వెస్ట్ చేసుకుందాం రండి. పండిపోయినాయి చెట్టు అయితే ఎండిపోయిందండి. ఈ చెట్లన్నీ కూడా చాలా బాగా కాపు అయితే కాసాయండి. ఇంకా ఎండిపోతున్నాయి, లాస్ట్ కాపు అన్నమాట ఇది. అందువల్లే మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందని పైకి వచ్చాను. చెట్టు నిండా చూడండి ఎండిపోవచ్చింది చెట్టు, ఇంకా కాయలు అయితే చాలా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోబోయే పచ్చడి ఏంటంటే, టమాటోల్ని ఉప్పులో వేసి ఎండబెట్టి చేస్తారు కదండి, ఆ పచ్చడి కాదు. ఎండతో పని లేకుండానే చక్కగా నిలవ ఉండే పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ కాయలన్నీ కూడా లాస్ట్ కాపు కాబట్టి పచ్చడి చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా బాగా నిగనిగలాడుతూ పండ్లు ఇలా ఉండాలన్నమాట. అప్పుడు పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ కాలం నిలవ కూడా ఉంటుంది. చూసారండి ఎన్ని టమాటోస్ వచ్చాయో. ఈ టమాటోస్తో ఇప్పుడు మనం పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. టమాటో కాయలు అయితే చాలా ఫ్రెష్గా గట్టిగా పండినవి, మళ్ళీ గట్టిగా ఉన్నాయన్నమాట. ఇలాంటి కాయలతో పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. పైనుంచి కోసుకొచ్చిన టమాటోల్లో నుంచి నేను మంచి మంచివి చూసి 1 కిలో టమాటోస్ మెజర్ చేసి తీసుకున్నాను. టమాటోస్ని వాటర్లో ఇలా రుద్దుతూ కడిగిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసుకుని బాగా తుడుచుకోవాలి. ఈ కాయలకి ఎక్కడ కూడా తడి అనేది ఉండకూడదు. కావాలనుకుంటే నీరెండలో ఒక గంట పెట్టుకోవచ్చు, లేదా ఫ్యాన్ గాల్లో అయినా సరే ఒక గంట ఆరనివ్వాలి. ఒక టమాటో పండుని తీసుకుని ఇలా కొంచెం ప్రెస్ చేస్తే చాలా గట్టిగా ఉండాలి, అలానే బాగా పండి ఉండాలి, నిగనిగలాడుతూ రెడ్గా ఉండాలన్నమాట. ఇలాంటి టమాటోస్ అయితే పచ్చడికి చాలా బాగుంటాయి. ఎక్కడ కూడా టమాటో పండుకి హోల్ అనేది ఉండకూడదు. అలా ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఈ విధంగా ఉన్న టమాటో పండుని తీసుకుని పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, నిలవ ఉంటుంది. మన చెట్టుకి పండిన టమాటోస్తో మనమైతే ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇలా ఉన్న టమాటోస్తో కనుక మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, బయట కొనైనా సరే. ఈ కాయకి లోపల వరకు తొడుముని ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఆ తర్వాత టమాటోని రెండుగా ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చీలికల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. సాధ్యమైనంత వరకు చాలా చిన్నగానే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఉడికిపోతాయి అన్నమాట ఈ విధంగా కట్ చేసుకుంటే. ఇక్కడ చూడండి, ఈ టమాటోస్ అన్నీ కూడా ఇలా చక్కగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను సన్నగా చీలికల్లాగా ఇలా కట్ చేసి ప్లేట్లో వేసుకున్నాను. తొడిమలు బయట పెట్టేశాను.
ముక్కలు కోసి రెడీగా ఉంచుకున్నాం కదా. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి.
నేను అన్నీ కూడా వేయింగ్ మిషన్తో కొలిసి తీసుకున్నాను.
టమాటోస్ కిలో కదా. అలాగే చింతపండు వచ్చి 75 గ్రామ్స్ తీసుకున్నాను. కారం 75 గ్రామ్స్ తీసుకున్నాను. మెంతులు 1 స్పూను, ఆవాలు 2 స్పూన్లు వేసుకున్నాము. ఉప్పు వచ్చి 50 గ్రామ్సే తీసుకున్నాను, కల్లుప్పు. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు వలిచి 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ చూడండి, 150 గ్రామ్స్ తీసుకున్నాను. కిలో టమాటోలకి 150 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను. ఇంకా మిగిలితే కొంచెం మిగులుతుంది, కానీ ఇది ఇన్స్టెంట్ నిలవ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ముందు నేను స్టవ్ ఆన్ చేస్తున్నానండి. కాబట్టి ఫస్ట్ మెంతులు వేసుకుందామండి. మెంతులు కరెక్ట్గా 1 స్పూన్ వేసుకున్నాను. వేయించుకుందాము. 2 టీ స్పూన్ల ఆవాలు కూడా వేస్తున్నాను. మెంతులు కొంచెం వేగనిచ్చి సిమ్లోకి టర్న్ చేసుకొని 2 టీ స్పూన్స్ ఆవాలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటిని దగ్గరే ఉండి సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలన్నమాట. చాలా టైం పడుతుందండి, ఒక 5 నిమిషాలన్నా టైం పడుతుంది. దోరగా చక్కగా వేయించుకుంటేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేగాలన్నమాట. చక్కటి స్మెల్ అయితే వస్తుంది బయటికి, ఘుమ ఘుమలాడుతూ మంచి స్మెల్, మెంతులు వేగిన స్మెల్. ఈ టైంలో తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, వీటిని ఈ బౌల్లోకి తీసేస్తున్నాను. ఇలా వీటిని ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్గా చేయాలి.
ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పచ్చడికి సరిపడా తాలింపు వేసేసుకోవాలి. 150 గ్రామ్స్ ఆయిల్లో సగం ఆయిల్ వరకు వేసేసుకోవచ్చు. సగానికంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు.
ఈ పచ్చడి నిలవ ఉంటుంది కాబట్టి నిలవ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫ్లేమ్ని మీడియం టర్న్ చేస్తున్నాను. ఆయిల్ బాగా వేడవనిద్దాం. వేడైంది కదండి. ఆవాలు 1 స్పూన్ వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. టేబుల్ స్పూన్ వరకు ఇంగు వేసుకోవచ్చండి, చాలా మంచిది, బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను ఇంగు కూడా వేసేస్తున్నాను. ఎండుమిర్చి కూడా మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు ఎండుమిర్చి స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చిని వేసాను. ఇప్పుడు ఈ తాలింపుని ఇలా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి.
ఈ ఎండుమిర్చి కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. 50 గ్రామ్స్ వెల్లుల్లి తీసుకున్నాను కదా, దానిలో నుంచి కొన్ని వెల్లుల్లి తీసుకుని ఇలా కొంచెం క్రష్ చేయాలి లైట్గా. వాటిని కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే మంచి స్మెల్ ఉంటుంది పచ్చడి. ఆ మిగిలిన వెల్లుల్లిని మనం మిక్సర్ జార్లో మెత్తగా చేసుకుని పచ్చడిలో కలుపుకుందాం. ఇప్పుడైతే కొన్ని వెల్లుల్లి ఇందులో వేసాను, అందులో నుంచి తీసి. ఇప్పుడు చూడండి, సిమ్లోనే తాలింపు అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు పూర్తిగా చల్లారాలండి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకోవాలండి. నేను స్టీల్దే పెట్టుకున్నాను, ఎందుకంటే టమాటోలు చాలాసేపు ఉడకాలి, దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ టమాటోస్ ఉడకాలి కాబట్టి స్టీల్ది అయితే బెటరు. అల్యూమినియం కుక్కరు, బౌలు, మూకుళ్ళు ఉన్నాయి కానీ స్టీల్ది పెట్టాను. ఆయిల్ ఇంకా మిగిలింది కదండి, దానిలో కొంచెం ఒక 50 గ్రామ్స్ అంత ఆయిల్ వేసుకుందాం. ఇంకా దీన్ని ఉంచేద్దాం. అలా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటోస్ అన్నీ కూడా ఇందులో వేసేయాలి. ముక్కలు మెల్లగా డ్రాప్ చేయాలి, ఆయిల్ చింది పడుతుంది. ఫ్లేమ్ కనుక పెంచి ఉడికిస్తే గబగబా ఉడుకుతుంది కానీ లోపల లోపల తడైతే పోదు. సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం ఒక ఉడుకు పట్టిన తర్వాత ఈ చింతపండు చూపించాను కదా, ఇందులో గింజలు ఉండకూడదు, పీచు ఉండకూడదు, అలాగే పెంకులు ఉండకూడదు. చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేసుకున్న చింతపండుని విడివిడిగా వేసేసుకోవాలి. ఇలా కిలోకి 75 గ్రామ్స్ వరకు వేసుకోవాలండి. ఆల్రెడీ ఈ టమాటోస్లో పులుపు ఉంటుంది, బాగా పండిన టమాటోస్ కాబట్టి పులుపు ఉంటుంది. అయినప్పటికీ 75 గ్రామ్స్ వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇదంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దగ్గరే ఉండి ఓపికగా చేసుకోవాలండి ఈ పచ్చడి మాత్రం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ టమాటోస్లో నుంచి కొంచెం కొంచెం వాటర్ బయటకు వస్తూ ఉంది కదా, ఈ స్టేజ్లో మనం ఉప్పు యాడ్ చేసేసుకోవాలి. 50 గ్రామ్స్ నేను కల్లుప్పు వేస్తున్నాను. ఇలా వేసేసుకోవాలి. ముందే ఎక్కువ వేసుకోకూడదండి, 50 గ్రామ్స్ అయితే సరిపోతుంది. లాస్ట్ను ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే కనుక మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుందాం టేస్ట్ చేసి. ఇప్పుడైతే కిలోకి 50 గ్రామ్సే వేసాను నేను. దీన్ని ఇలా బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి, మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, టమాటోస్లో నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మీరు క్లియర్గా గమనించండి. ఇలా మెల్లగా ఇంకా ఉడకటం స్టార్ట్ అవుద్ది. చాలా ఫాస్ట్గా ఇక్కడి నుంచి ఉడికిపోద్ది అనమాట.
ఇలా ఉడికించుకోవాలి. పైన మూత మాత్రం అస్సలు పెట్టకూడదండి. మూత పెడితే పైనుంచి వాటర్ వచ్చేసి పచ్చడి పాడైపోతుంది. కాబట్టి మూత పెట్టకుండా ఇలా దగ్గరే ఉండి మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ అడుగు మాడకుండా చక్కగా ఉడికించుకోవాలి. టమాటోలో ఉన్న వాటర్ అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు అయితే యాడ్ చేద్దాం మనం. చిన్న స్పూన్తో ఒక స్పూన్ పసుపు వేసాను. ఈ పసుపు వేసిన తర్వాత బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇంకా 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి సిమ్లోనే. ఈ ముక్కలో ఇంకా వాటర్గా అనిపిస్తుంది, అదంతా పోవాలన్నమాట. ఇంకా మెత్తబడాలి.
ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత
షైనింగ్గా కనిపిస్తుంది పచ్చడి అనేది, మెరుస్తూ కనిపిస్తుంది. గుజ్జు గుజ్జులాగా అయిపోయింది, ఆల్మోస్ట్ గుజ్జు గుజ్జులాగా అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్లో నుంచి ఇంత ఆయిల్ మిగిల్చాం కదా, దీనిలో నుంచి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చక్కగా ఉడికిపోతుంది. ఇంకా లోపల ఎక్కడైనా తడి అనేది టమాటోల్లో ఉంటే ఆ తడి అనేది పూర్తిగా పోతుంది, చాలా బాగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ నూనె వేసిన తర్వాత మరొక 3-4 నిమిషాల పాటు ఇలాగే ఉడకనిద్దామండి. ఆయిల్ చూడండి ఎలా పైకి తేలి ఉందో, లోపల నుంచి బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదా. ఇలా ఆయిల్ పైకి తేలి ఆడుతూ ఉండాలి. ఆ టైంలో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి చక్కగా ఉడికిపోయింది. టమాటాలో ఎక్కడ కూడా పలుకు అనేది లేదు, గట్టితనం లేదు, మెత్తబడిపోయింది.
ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎక్కడ తడి తగలకూడదండి. గరిటెలు కూడా పొడిగా ఉండాలి, అలాగే మిక్సీ జార్ కూడా పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారే వరకు ఫ్యాన్ గాల్లో ఉంచుదాం.
మెంతులు ఆవాలు మిక్సీ పట్టుకొని రెడీగా ఉందాం. ఇదిగోనండి పూర్తిగా చల్లారిపోయింది. చూడండి నేను పట్టుకున్నాను కదా, ఎక్కడ కూడా వేడనేది లేదు, పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లారిపోయిన ఈ టమాటా మిశ్రమాన్ని ఇప్పుడు పొడి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎక్కడ తడి అనేది ఉండకూడదు అనమాట ఈ పచ్చడికి. దీనిలోకి కొంచెం కొంచెం వేసుకొని మరీ మెత్తగా కాకుండా పేస్ట్ లాగా చేసుకుంటే బాగుండదు, కొంచెం పలుకుగా పచ్చడి ఈ మొత్తం టమాటా పేస్ట్ అంతా కూడా పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా దీనిలోకి వేసేస్తున్నాను.
ఇప్పుడు ఎండు కారం అండి ఇది, ఇందులో ఏం మిక్స్ చేయలేదు. ఎండుమిర్చి బాగా ఎండలో పెట్టి పట్టిన కారం అనమాట. ఈ కారాన్ని ఇప్పుడు వేసేస్తున్నాను.
మనం మిక్సీ పట్టి రెడీగా పెట్టుకున్న మెంతులు ఆవు పిండి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి రెండు బాగా కలపాలన్నమాట. చేత్తో కూడా కలపచ్చండి. చెయ్యి బాగా పొడిగా ఉంచుకోవాలి, ఎక్కడ తడి లేకుండా చూసుకుని కలుపుకోవాలి. లేదంటే ఇలా పొడి గరిటతో అయినా సరే బాగా ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు పట్టుకున్న మిక్సర్ జార్లోనే ఈ వెల్లుల్లి వేసేసి కొంచెం కొంచెం పలుకుండేలాగా మెత్తగా పట్టేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. చెయ్యి చాలా పొడిగా ఉండేలాగా చూసుకుని ఈ గరిటె తీసేసి చెయ్యి పెట్టి కలుపుకోవాలండి. ఇప్పుడు మీకు ఉప్పు కారాలు ఏమైనా తక్కువైనా ఏదైనా ఇప్పుడు తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత కావాలనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఒకసారి ఖచ్చితంగా టేస్ట్ చేసుకుని ఉప్పు కారం ఏమైనా పడుతుందేమో చూసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువైంది అంటే మనం 50 గ్రామ్స్ వేసాం కదా, కరెక్ట్గా కిలో టమాటాలకి 75 గ్రామ్స్ చింతపండు వేసినప్పుడు ఉప్పు కూడా 75 గ్రామ్స్ పడుతుందండి. ఇంకొక 25 గ్రామ్స్ నేను ఇప్పుడు వేసేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. మళ్ళీ కల్లుప్పు వేస్తే నలగదు కాబట్టి నేను మామూలు సాల్ట్ వేసేసాను. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
మన గార్డెన్లో పండిన టమాటోస్తో నేను చక్కగా పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను కదా. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్స్లో కూడా తినచ్చు, రోటీస్లో కూడా తినచ్చు. రుచి అయితే అమోఘంగా ఉంటుంది.
చూసారు కదండి మరి నా స్టైల్లో టమాటో నిలవ పచ్చడి. మా అమ్మగారు మాకు చేసి నేర్పించిన ఈ పచ్చడిని మేము ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటాము. ఎప్పుడు టమాటో పచ్చడి అయిపోయినా గబ్బా గబ్బా చేసేసుకుంటూ ఉంటాం. మీరు కూడా మరి చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ చేయడం వలన కొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం Porankis kitchen ఛానల్ని విజిట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే.